జై డ్రైవర్ అన్న. అన్నమయ్య జిల్లా నియోజకవర్గ ప్రజలారా, ఇక రాష్ట్రంలోనే ఉన్న రాష్ట్ర ప్రజలందరికీ చెప్తా ఉన్నా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ, నేను మీ బడుగు బలహీన వర్గాల బిడ్డ ఉసిరికాయల సిద్ధార్థ గౌడ్ని మాట్లాడుతూ ఉన్నా. ఇవాళ ఇక నిన్న పుంగనూరులో ఒక ఘటన జరిగింది. ఇక అత్త చచ్చిన 6 నెలల కట కోడలు దొల్లి దొల్లి ఏడ్చిందట. అట్లాగా ఇక ఈ రాజంపేట నియోజకవర్గ ఎంపీ మిధున్ రెడ్డి ఇక ఈ 5 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు ఏం పట్టించుకోలేదు. కానీ నియోజకవర్గ ప్రజలనైనా ఈ పార్లమెంటు సభ్యుల పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రజలను ఎవరిని పట్టించుకోలేదు. కానీ ఇక నిన్న పోయినట, ఏమైనా పోయినట పుంగనూరుకు, చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, పండు తెచ్చావా, గూట్లో పెట్టావా, గుటుక్కును మింగావా, ఇందుకోసం పోయిండట. ఇక ఆడికి పోతేనట ఆడ బడుగు బలహీన వర్గాల ప్రజలు, రైతు కుటుంబీకులు, ఎకరం అరెకరం ఉన్నటువంటి సన్న సన్నకారు రైతులందరూ కూడా ఇక వీళ్ళని నమ్మి కొన్ని కంపెనీలు వస్తున్నాయని చెప్పి మాయమాటలు చెప్పి ఆ రైతుల దగ్గర భూములు కాజేసారు. డబ్బులు ఇచ్చే నాదులు లేడు. ఈ విధంగా హింసించిన రైతులు, ఈ విధంగా హింసించినటువంటి హింసకు గురైనటువంటి ఆ రైతులు, అదేవిధంగా వీళ్ళు ఏం చేసారు అధికారంలో ఉన్నప్పుడు అక్కడున్న టమోటా లేకపోతే బొప్పాయి ఇతరత్ర అన్ని వర్ణాలకు సంబంధించినటువంటి రైతు కుటుంబీకులు ఏం చేశారంటే, ముఖ్యంగా బొప్పాయి టమోటా వాళ్ళని ఏం చేశారంటే, ఏ దళారి వచ్చినా కూడా వాళ్ళని రానియకుండా భయభ్రాంతులకు గురి చేసి వీళ్ళే కొంతమంది దళారులను క్రియేట్ చేసి ఇక 50 రూపాయలు కేజీ పోయేటటువంటి ఈ పచ్చికాయ ఏదైతే బొప్పాయి ఉందో దాన్ని 10 రూపాయలుగా కొన్నారు, భయభ్రాంతులకు గురి చేసి. ఈ విధంగా రైతుల నోళ్ళల్లో మన్ను కొట్టి కోటాని కోట్ల రూపాయలు పడగలెత్తి రైతులందరినీ నాశనం చేసిరు. కాబట్టి మిధున్ రెడ్డి కాదు ఇంకెవడు పోయినా కూడా రైతులు ఆగ్రహించిండ్రంటే పంపలు ఓడగొడతారు, ఒళ్ళు వగులుతుంది ఎవరికైనా. ఇంకా మళ్ళీ మిధున్ రెడ్డి పోతూ పోతూ ఏం చేసిండు, కొంతమంది రౌడీలను ఎక్కడ సదుం నుంచి, పీలేరు నుంచి, తిరుపతి నుంచి రౌడీలను పిలుచుకొని అక్కడ పోయిండు. ఇంకా రౌడీలను పిలుచుకోకపోతే ప్రజలు ఆగ్రహిస్తే ఏం చేస్తారు, రైతులు ఆగ్రహించి ఏం చేస్తారు? ఇంకా చేసిందే తప్పు, డబ్బులు ఇవ్వకుండా వాళ్ళకు రైతులకు వాళ్ళ భూములు దోసేసారు. ఇంకా వాళ్ళు ఎవరైనా భర్త పూజ చేస్తారు. మరి ఇది చేస్తుండగా ఇక టీడీపీ కార్యకర్తలు కొట్టిండ్రు, టీడీపీ వాళ్ళు మా మీద దాడి చేసిండ్రు. దీనికి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, ముఖ్యంగా మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి రవాణా మంత్రి గారు ఇక్కడికి వచ్చి మా మీద దాడి చేయించారని అంటున్నారు. గో మిధున్ రెడ్డి, నీకు చెప్తున్నా, నువ్వు పిల్లబచ్చా కానివి, దాడులు చేయడం నువ్వు పిల్లబచ్చగానివి. ఇక నువ్వు మొన్న రాయచోటి నియోజకవర్గం ఎండపల్లి బోయపల్లికి వచ్చినావు, అంటే మా ఊరికి వచ్చినావు. ఇక దోఫీట్ గాడు ఒకడు ఉన్నాడు మా ఊర్లో, దోఫీట్ గాడు ఒకడు ఉన్నాడు మా ఊర్లో. ఇంకా వాని ఇంటికి వచ్చినావు, ఆడ కూర్చొని టపాసులు పెట్టించి టుష్షు టుష్షు మని పైకి లేచే టపాసులు పెట్టించుకొని ఏం చేసినావు? ఇక నా మీద రచించినావు. ఇక ఎలక్షన్ వరకు వీని మీద, ఎలక్షన్ అయిపోయేదాకా వీని మీద దాడి చేస్తే గౌడ కుటుంబీకులు, డ్రైవర్ కుటుంబీకులు ఓట్లు పడవు, ఎలక్షన్ అయిపోతానే వీని మీద ఏమైనా చేయండి అని చెప్పి ఒక పథకం రచించిపోయినావు. దోఫీట్గా అంతా వాడు భూమికి జానడే ఉంటాడు, వాని దగ్గర కూర్చొని నువ్వు మాటలు చెప్పిపోయినావు. ఇంకా వాడు నువ్వు పీకింది ఏందో నాకు తెలియదు, కానీ ఇంకా వాడు నా మీద దాడి చేసినంత మాత్రాన ఇంకా వాని కర్మ వాడు పండుకున్నది. కానీ ఇంకా వాడు ఆ దోఫీట్ గాడు దగ్గర నువ్వేమైతే వచ్చిపోయినావో ఇక ఎలక్షన్ అయిపోతా నా మీద దాడి. ఈ గొడవలన్నిటికీ నువ్వు రచన కల్పించినావు, నువ్వే దాడులు ప్రోత్సహించినావు. ఇంకా నువ్వు వచ్చిపోయిన తర్వాత నా ఊర్లోనే ఎందుకు దాడి జరిగింది? నువ్వు పెద్ద శుద్ధపూస లెక్క మాట్లాడుతున్నావు. వాడు భూమికి జానం లేడు, వానింటికాడు వచ్చి కూర్చొని టపాసులు పాల్పించుకొని నా మీద గొడవకు ప్రోత్సహించి నువ్వు పుంగనూరులా, పలమనేరులా, ఏడా చెప్పు, కొన్ని అంగళ్ళల్లా, మదనపల్లిలా, ఆఖరికి నిన్న మీరు దోచేసిన దోపిడీ చేష్టాలు ఏదైతే ఉన్నాయో ఈ గొడవలు దాడులే కాకుండా మదనపల్లిలో ఆర్టీఓ ఆఫీస్లో ఫైళ్ళన్నీ తగలబడ్డాయంటే ఇక ఎంత మహానుభావులు రాబాయ్. మళ్ళా ఓ పెద్ద పెద్ద మూరాడు పొడుగు చెప్తారు. ఇక నేను చెప్తున్నా మిధున్ రెడ్డి, రవాణా మంత్రి నిజంగా నువ్వు చెప్పిన ఆరోపణలు ఆ సాక్షిలు వేస్తున్నాడు, వాడు సిగ్గుమాలిన తిక్కుమాలిన నా కొడుకు వాడు వేస్తున్నాడు. ఇంకా నేను చెప్తున్నా వానికి నీకు కలిపి చెప్తున్నా, రవాణా మంత్రి నిజంగానే దాడులు చేయాలి అనుకుంటే ఇక మీరు సరిపోర్రా రే, మీరు సరిపోరు. నీకు చెప్తున్నా కదా, మా మంత్రి మీద ఆరోపణలు చేస్తున్నావు, మా రవాణా మంత్రి మీద. నేను డ్రైవర్ల అధ్యక్షునిగా మాట్లాడుతున్నారే సన్నాసి కొడుకల్లారా, ఇంకా మీకే చెప్తున్నా, నేను మా మంత్రి మీద చేసిన ఆరోపణలు నిజంగా క్షమాపణ చెప్పకపోతే, బహిరంగ క్షమాపణ చెప్పకపోతే బిడ్డ నీ మిధున్ రెడ్డి నీ బద్దలు వగులుతాయి. నువ్వు అనుకుంటున్నావు కదా, ఇంకా నీ మీద నిజంగానే మేము కాన్సన్ట్రేషన్ చేసి దాడులు ప్రోత్సహిస్తే, దాడులు చేయాలని అనుకుంటే నువ్వు ఇంట్లో నుంచి బయటకు కూడా రాలేవు, ఇంట్లో ఉండలేవు. గుర్తు పెట్టుకోను, హెచ్చరిస్తా, వార్నింగ్ బిడ్డ నీకు. నువ్వు ఇష్ట ప్రకారం మా మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారిని, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి మీద అనవసరమైన ఆరోపణలు, అనవసరమైన నిజ నిర్ధారణ లేనటువంటి ఈ తప్పుడు మాటలు మాట్లాడినావంటే, ప్రెస్ ముందరికి వచ్చి మైకులు పెట్టుకుని ఓ వాగినావంటే బిడ్డ నీకు నిజంగానే పూజ చేసే రోజు దగ్గరకు వస్తుంది. నువ్వేమనుకుంటున్నావు కానీ ఇక ఈ చుట్టుపక్కల ఇక ఈ రాంప్రసాద్ రెడ్డిని కొట్టేటోళ్ళు లేడు, ఇంకా ఈ రాంప్రసాద్ రెడ్డితో తట్టుకోలేమని చెప్పి ఇక మా మంత్రి గారి మీద లేనిపోయిన అభాండ నిందలు మోపుతున్నారేమో. ఇక నేను చెప్తున్నా, ఇక వదిలిపెట్టేది లేదు. రేపటి నుంచే స్టార్ట్ చేస్తాం. ఏ ఏ కొడుకు మీ పార్టీలో ఉన్న ఏ ఏ తూతుంబర కొడుకు లీడర్లు అందరూ ఏమేమి అన్యాక్రాంతం చేసి ప్రజల నోళ్ళలో మన్ను కొట్టి చెట్టు వాగు వంక పుట్ట కొండ బండ ఏది లేకుండా ఇక దోసుకు తిని గుళ్ళు సైతం, గుడులు సైతం, ఆఖరికి సమాధులు సైతం సదరగట్టుకుని ప్లాట్లు చేసుకుని అమ్ముకుని కోట్ల రూపాయల పడగలెత్తినరు. మొత్తం బయట పెడతాం బిడ్డ, బరాబర్ శమడాలు ఊడుస్తాం నా కొడుకల్లారా, గుర్తు పెట్టుకుని హెచ్చరిస్తూ మా మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు, మా రవాణా మంత్రి కుటుంబాన్ని జోలికైనా కుటుంబాన్ని కానీ ఎవరైనా పళ్ళంత తప్పుగా మాట్లాడిన బిడ్డ, నిజ నిర్ధారణ చూపించకుండా ఏదైనా నింద ఆరోపణలు చేస్తే బిడ్డ ఇంటికి వచ్చి బరాబర్ నీకు పూజ చేస్తామని చెప్పి హెచ్చరిస్తూ, ఇక మా కార్యకర్తలైనా, మా యొక్క రాముడన్న అభిమానులైనా, మా యొక్క తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యవధిలో ఉన్న మా డ్రైవర్ కుటుంబీకులైనా ప్రశాంతంగా ఉండండి. గవర్నమెంట్ మందుంది, ప్రజల కోసం సేవ చేయడానికి మనం వచ్చినాం, వాళ్ళ లెక్క మనం దోసుకోనీకి రాలే, ప్రజలకు సేవ చేయడానికి వచ్చినాం కాబట్టి ఇంత బరాబర్ ఈ విధంగా గట్టిగా మాట్లాడతాం, నిలబడతాం, దేనికైనా కలబడతాం. అందుకని ప్రతి ఒక్కరూ కూడా ఎంతోమంది రెచ్చగొడతా అన్నా కూడా మనమందరం ఎందుకు శాంతియుతంగా ఉన్నామంటే మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, మనం అభిమానించే మన అన్న మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు ఇక శాంతియుతంగా ఉన్నామన్నారు కాబట్టి వారి మాటను గౌరవించి వారికి విలువిచ్చి సైలెంట్గా మనందరం కూడా సైలెంట్గా ఉండమని చేతులు జోడించి ఎటువంటి గొడవలు వాళ్ళు రెచ్చగొట్టినా కూడా మనం లా అండ్ ఆర్డర్ త్రూలో ఏదైతే సిస్టమేటిక్గా ఉందో, ఏదైతే మనం అందరం ఒక యూనిటీగా ఏర్పడి శాంతియుతంగా ఉండాలి, గాంధీ మార్గంలో నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. ధన్యవాదాలు మిత్రులారా. జై బాబు గారు, జై రాముడన్న.